హలో అండి. వీళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటారు. స్కూల్ నుంచి వచ్చి మధ్యాహ్నం లంచ్ టైంలో ఆ గ్యాప్లో కూడా కొట్టుకుంటున్నారు. నేనైతే వదిలేసాను విడదీయలేక. ఇంకా ఈరోజైతే చికెన్ పచ్చడి చేశాను అనమాట. ఫస్ట్ చికెన్ తీసుకున్నాను. నాకు ఎక్కువ కొలతలు కాదండి, చేసి చేసి పచ్చడి అలవాటు అయిపోయిందనమాట. కొలతలు ఏం కాదు, ఉజ్జాయింపుగా వేసేస్తాను. వేసేసి ఎప్పుడు కూడా ఇది హాస్టల్లో పిల్లలకి తీసుకునే పచ్చడి అండి. సో ఎందుకని ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఫ్రిడ్జ్ అవైలబుల్ లేని వాళ్ళకి ఆయిల్ ఎక్కువగానే వేసి మనం పచ్చడి ఇవ్వాలండి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది అనమాట. నేనైతే నార్మల్ ఆయిల్తోనే చేసేస్తున్నాను, ఎప్పుడు పాడవదు, బాగానే ఉంటుంది పచ్చడి. పెట్టి పెట్టి అలవాటు అయిపోయిందేమో, ఇంకా కొలతలేం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మాత్రం మనం ఫ్రెష్గా ఆడుకోవాలన్నమాట. మొత్తం ఉప్పు మసాలాలు అన్నీ వేయించి వేసుకోవాలి, అప్పుడే పచ్చడి పాడవకుండా ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అన్నీ కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మరసం పిండేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే అనమాట. Thank you for watching.